ఓం ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన యోగశక్తులనగానేమి, అణిమాది మహిమలనగానేమి, అలౌకిక శక్తులనగానేమి, ఏ సాధన చేసి, యోగము చేసి, జపం చేసి ఈ సిద్ధులను మన పూర్వీకులైనటువంటి యోగులు, సిద్ధులు, మునులు, మునీశ్వరులు సంపాదించారు. సంపాదించి వాటిని ప్రదర్శించారు. నాస్తికులుగా ఉన్నటువంటి సమాజాన్ని ఆస్తికులుగా తయారు చేశారు. అయితే భగవంతుడు ఉండాడు అనేటువంటిది ఈ మహిమల ద్వారా సామాన్య జనం నమ్ముతారు. ఒక మహిమ ప్రదర్శించినప్పుడు ఆ ప్రదర్శించిన యోగిని మహాత్ముడుగాను, గొప్ప సిద్ధపురుషుడుగాను మన భారతదేశంలో పూజిస్తారు. అయితే ఈ మహిమలు, సిద్ధులు, ఈ శక్తులు సమాజానికి ఉపయోగపడతాయే కానీ సాధకుడిని బంధిస్తాయి, సాధకుడు పతనావస్థకు వస్తాడు అని చెప్పి రామకృష్ణ పరమహంస చెప్పడం జరిగినది. అలాగే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఎక్కడ కూడా భగవద్గీతలో శక్తులను కానీ మహిమలను కానీ చెప్పలేదు, కానీ సమాజానికి బోధించలేదు, కానీ కానీ ప్రదర్శించారు. గోవర్ధన పర్వతాన్ని సిటికిన వేలుపైన ఎత్తడము, ఆ కౌరవులు రాయభారం పోయినప్పుడు ఆయన్ను అగాధములో తోసేసినప్పుడు విశ్వరూపాన్ని చూపించడము, చిన్నతనంలోనే యశోదమ్మ మన్ను తిన్నావా అని అడిగినప్పుడు నోటిలోనే పద్నాలుగు భువన భాండములను చూపించినట్టుగా ఇవన్నీ మహిమలే. ఇవన్నీ ఎందుకు చూపారు అంటే భగవంతుడు తానేనని చెప్పి, భగవంతుడు ఉన్నాడు అని చెప్పి ఒక ఆస్తికత్వాన్ని, ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని పెంపొందించేటందుకే ఈ అవతార పురుషులు మహిమలను ప్రదర్శించారు. మహిమలను ప్రదర్శించడమే వారి ఉద్దేశ్యం కాదు, సమాజాన్ని సంస్కరించడము, ప్రజలను సన్మార్గములో నడిపించడము, దైవశక్తి ఒకటి ఉన్నది అనేటువంటి ఆ అంశాలను నిరూపించడం కొరకే మన అవతార పురుషులంతా కూడా భారతదేశంలో మహిమలను ప్రదర్శించారు. ఎక్కువగా యోగులలో మాత్రమే ఈ మహిమలు ప్రకటితమవుతూ ఉంటాయి. మక్షేంద్రనాథు, గోరఖనాథు నాద సాంప్రదాయంలో కూడా వీళ్ళు ఎదురులేని మహిమలను ప్రదర్శించారు. అలాగే కణాద మహర్షి, కపిల మహర్షి కూడా ఎన్నో అణిమాది అష్టసిద్ధులను కూడా ప్రదర్శించారు. కానీ జగద్గురు శంకరాచార్యులు వారు మాత్రము ఈ శక్తులకు ప్రాధాన్యత ఇవ్వలేదు. శక్తులు ప్రాధాన్యం కాదు, శక్తు జన్మను తరింప చేయలేవు, అది పరమావధి కాదు. ఏ రోజుటికైనా పరబ్రహ్మతత్వాన్ని, పరమాత్మ సాక్షాత్కారాన్ని సాధకుడు పొంది చిట్ట చివర గమ్యమైనటువంటి పరమాత్మ సాక్షాత్కారముతో ముక్తిని పొందడమే ఇందులో ఉన్న పరమార్థం. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మన భారతదేశము యోగ భూమి, కర్మభూమి, జ్ఞానభూమి, పుణ్యభూమి అని కొనియాడుతూ ఉన్నారు, ప్రశంసిస్తూ ఉన్నారు. అయితే ఒకవైపు భారతదేశములో యోగాభ్యాసము చేసి అణిమాది అష్టసిద్ధులు సంపాదించి ప్రదర్శించి సమాజానికి భగవంతుడు ఉండాడని భగవంతుని ఉనికిని చెప్పడము యోగులు సనాతన కాలం నుండి కూడా సమాజానికి చూపుతున్నారు. అయితే పూర్వకాలం అంతా మన ఋష్యాదులందరూ కూడా ప్రప్రథమన హఠయోగాన్ని ఎక్కువ సాధన చేశారు. హఠయోగము సాధన చేసేటువంటి సాధకులకు ప్రప్రథమన వచ్చేటివి ఈ మహిమలే. ఎందుకు వస్తాయి అంటే త్రికరణ శుద్ధిగా ఉండడం వల్ల. త్రికరణ శుద్ధి అంటే వాక్కు, కాయము, మనస్సు. వాక్కు ఎప్పుడూ సత్యవాక్కుగానే ఉండాలి. ఏం చెప్తున్నామో అదే చేయాలి. శరీరం శుచిగా ఉంచుకోవడము, హితంగా మితంగా ఆహారం తీసుకోవడము, ఇవన్నీ కూడా శరీరానికి మంచి విధానాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా మనస్సు మనస్సు కూడా మనసులో ఏ విధమైనటువంటి కల్మషము లేకుండా, ఏ విధమైనటువంటి ఇతర చింతనలు లేకుండా దైవ చింతన మాత్రమే. ఈ త్రికరణములంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటివి ఇవి ఒక కోవకు వస్తాయి. త్రికరణములు అంటే మనోవాక్యాయ కర్మలే. అంతఃకరణ శుద్ధి అని కూడా అంటారు మన మహనీయులు. అంతఃకరణ శుద్ధి కలిగిన వారికి కూడా ఆత్మజ్ఞానం కానివ్వండి, మహిమలు కానీ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి యోగుల యొక్క పరిభాషలో చెప్తారు. ఇది వేమన యోగి కూడా పాపరకాయలను అంటే వెర్రి పుచ్చకాయలను బంగారంగా పండించారు అని కూడా మనకు ఒక నానుడి భారతదేశంలో ఉన్నది. ఇలా యోగు యోగులంతా కూడా మహిమలను ప్రదర్శించి సమాజాన్ని సంస్కరింపజేసి ఒక ఆస్తికత్వాన్ని బోధించారు. మరి ఏ యోగ సాధనలు చేయకుండా, ధ్యానము కానీ యోగము కానీ జపము కానీ ఏమీ కాకుండా పతియే ప్రత్యక్ష దైవంగా ఆరాధించారు మన భారతదేశంలో సాధ్వీ మహాతలులు. వారిలో ప్రప్రథమన అత్రి మహర్షి భార్య అయినటువంటి అనసూయమ్మ గారు కూడా నారద మహర్షి గులకరాళ్లను తీసుకువెళ్ళిస్తే గుగ్గుళ్ళుగా తయారు చేసింది. కేవలము ఆమె పాతివృత్య ప్రభావము చేతనే గులకరాళ్లను గుగ్గుళ్ళుగా చేసి ఆమె యొక్క సత్యవ్రతాన్ని నిరూపించుకోగలిగింది. సత్యవ్రతం అనగా ఏమిటి అంటే పతియే ప్రత్యక్ష దైవము అని చెప్పి ఆమె ఆ పతినే వ్రతముగా ఆచరించగలిగింది. పతి యొక్క ఆదేశాలను పాటించి సర్వకాల సర్వావస్థల ఎందును ఒక పతియే సర్వమునని చెప్పి ఆ పతియే పరమాత్మ స్వరూపుడని భావించి సేవ చేశారు. అదే తమ శిష్యురాలైనటువంటి సతీ నర్మద ఆమె కూడా సూర్యగమనాన్ని ఆపగలిగినది. కేవలము ఇటువంటి సాధ్వీ మహాతల్లులు మన భారతదేశంలో ఇంకా ఎందరో ఉన్నారు. వారు కేవలము మంత్రము, యోగము, జపము ఏ వ్రతాలు కూడా ఆచరించకుండా కేవలము భగవన్నామ స్మరణ, రెండోది భర్తనే దైవంగా భావించి ఆరాధించి అణిమాది అష్టసిద్ధులు కాదు కదా, వారి వాక్కు ద్వారానే సూర్యగమనాన్ని కూడా ఆపగలిగినారు. ఇటువంటి భారతదేశంలో పుట్టిన మనము ఋషి సంతతి వాళ్ళం.
ఎక్కడ చూసినా, ఏ పల్లెల్లో చూసినా, గ్రామీణ ప్రాంతాల్లో చూసినా కూడా పూర్వము సత్యధర్మ నిష్ఠ గరిష్ఠులై ఉండేవారు. సూర్యోపాసన చేసేవారు, నామస్మరణ చేసేటువంటి వారు, ఎక్కువ సమారాధనలు చేసేటువంటి వారు, ధ్యానం చేసేటువంటి వారు. ఎక్కువగా మన భారతదేశంలో భగవతత్వాన్ని, భగవద్భక్తిని కలిగి ఉండేటువంటి వారు. కాబట్టి ఈ యోగశక్తులు, మహిమలు ఇవన్నీ కూడా ఎప్పుడు మానవుడికి వస్తాయి అంటే మనస్సు పవిత్రతను చెందాలి, మనోపరిపక్వత పొందాలి. మనస్సు మనోపరిపక్వత కలిగిన వారికి అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి మహానుభావులకు, పుణ్యాత్ములకు గురుదర్శనం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ ప్రతి మానవుడిలో కూడా భావగర్భితముగా అనంతమైన శక్తి ఉన్నది. మనస్సును నియంత్రించుకోగలిగితే ప్రతి ఒక్కరికి కూడా ఈ యోగశక్తులైతేనేమి, యోగా అనుభవాలైతేనేమి వస్తాయి అని చెప్పి పతంజలి మహర్షి కూడా తమ యోగ సూత్రాలలో పొందుపరచడం జరిగినది. అయితే మనస్సుకు అనంతమైన శక్తి ఉన్నది అంటాడు మహర్షి మలయాళ స్వాముల వారు. మనస్సు పరిపరి విధాలుగా వ్యాకులత చెందడం వల్ల, చికాకు పడడం వల్ల, చింతించడం వల్ల ఆ అనంతమైన శక్తిని ప్రతిరోజు కోల్పోతూ ఉంటుంది మనస్సు. మనస్సును ఏకాగ్రత పరుచుకోగలిగితే, మనస్సును ధ్యానము ద్వారా, యోగము ద్వారా, జపము ద్వారా సంస్కరింపజేసుకొని మనస్సును ధ్యేయ వస్తువు ఎందు లగ్నము చేయగలిగితే అట్టి వారికి ప్రప్రథమున ఈ అణిమాది అష్టసిద్ధులలో ఏ ఒక్కటైనా వచ్చే అవకాశం ఉన్నదంటాడు. చూడండి, ఒక సాదృశ్యం చెప్పాడు వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు మహర్షి మలయాళ స్వాముల వారు. మానవుడికి శక్తులు మహిమలు ఎలా వస్తాయి అంటే దానికి ఒక సాదృశ్యం చెప్పాడు. సూర్యుడు ఈ భూమండలాన్నంతా ప్రకాశింప చేస్తూ ఉన్నప్పటికీ కూడా మంచి వేసవి కాలంలో తీక్షణముగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఎండలో కూడా నిలవలేము, చెట్లు చేమలు కూడా వెండిపోతాయి. కానీ అగ్నిలాగా మండవు. ఎందుకని? సూర్యకిరణములు దేశమంతా వ్యాపించడం వల్ల ఆ శక్తిని కోల్పోతున్నాయి. అదే ఒక భూతద్దాన్ని తీసుకొని ఆ భూతద్దం కింద ఒక ఏదైనా ఒక పేపర్ను కానీ ఏదైనా సన్నటి గడ్డిపోసలు కానీ పెట్టినట్టయితే ఆ ఆ భూతద్దం పైన చక్కగా ఏకాగ్రత కలిగినటువంటి ఒకే సమీకరణ జరిగి సూర్యకిరణములు ఆ అద్దం మీద పడడం వల్ల అద్దానికి అడుగు భాగమున కింద భాగములో ఉన్న పేపర్ను కానీ ఆ ఏదైనా ఒక చెత్తను కానీ దహించగలిగే సామర్థ్యం ఎలా వచ్చినదో అలా మనస్సును నియంత్రించగలిగితే, మనసును ఒకే త్రోవకు తెచ్చుకోగలిగి, ఒకే ఇష్టదేవతతో మమేకం చేయగలిగి, ఆ ధ్యేయ వస్తువు ఎందు గాని మనసు లగ్నం చేయగలిగితే ఈ మనసుకు అనంత శక్తి ఉన్నది. అప్పుడు వారికి ఏది సంకల్పిస్తే అది నెరవేరిపోతుంది. వారికి తెలియకుండానే కూడా కొన్ని శక్తులు, మహిమలు వచ్చే అవకాశం ఉంది. ఎవరికి? ప్రగాఢముగా ధ్యానం చేసేటువంటి వారికి, యోగం చేసేటువంటి వారికి, జపం చేసేటువంటి వారికి, మనస్సును, బుద్ధిని, చిత్తమును అదుపు చేసుకున్నటువంటి వారికి, త్రికరణ శుద్ధిగా ఉన్నటువంటి వారికి ఈ మహిమలేం గొప్ప ఇదేం కాదు. ఇవి తనకు తానుగా వచ్చేటువంటివే. అలానే మన భారతదేశంలో ఎందరో మహాత్ములు, మహనీయులు అవతరించారు. సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని, భగవంతుడుండాడు అనేటువంటి ఆస్తికత్వాన్ని బోధించగలిగినారు. గురుదేవులు రామకృష్ణ పరమహంస ఏమంటారంటే ఈ మహిమల విషయంలో, మహిమలు ఎప్పుడు జన్మ పరమార్థం కాదు, పరమావధి కాదు, మోక్షమే ఏనాటికైనా మానవుడు సాధించవలసిన పరమలక్ష్యము. అదే నిజమైనటువంటి స్థితి. మనము ఎప్పుడైతే మనోపరిపక్వత కలిగి సరైనటువంటి ధ్యాన మార్గంలో ఉన్నప్పుడు నామజపము ద్వారా కానీ ధ్యానము ద్వారా కానీ మనలో ఉన్నటువంటి ఆ మూలాధారములో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూర్వకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయం అనే షట్చక్రాలు ఇష్టదేవత మంత్రోపాసన వల్ల కూడా కుండలిని శక్తి మేల్కొని సహస్రారము చేరుతుంది అని చెప్పి రామకృష్ణ పరమహంస తమ శిష్యులకు ఇచ్చారు సందేశం, చక్కటి సందేశాన్ని ఇచ్చారు. మంత్రజపం వలన కూడా ఈ మహిమలు వస్తాయి అని చెప్పి గురుదేవులు రామకృష్ణ పరమహంస ప్రస్తావించడం జరిగినది. అయితే పదహారు వందల తొంభై మూడు ఆ ప్రాంతంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు కూడా అనేకమైన శక్తులను ప్రదర్శించారు. మంచినీటితో దీపాన్ని వెలిగించారు. కడప నవాబు దగ్గర పంచి కళ్యాణి గుర్రము కడుపులో ఉన్నటువంటి ఆ మగ శిశువా ఆడ శిశువా అన్నప్పుడు ఒక తెరను కట్టించి ఆ సజీవంగానే లోపల ఆ గుర్రపు శిశువును, ఆ బిడ్డను బయట తీసి అందరికీ చూపించి లోపలికి వేయించారు. నవాబు గారు ఆ మాంసాహారాన్ని గుడ్డగప్పి పంపించి ఆయనకు ఆహారంగా ఇచ్చారు. అవి పండ్లు ఫలాలుగా తయారు చేశారు తన మహిమ చేత. చూడండి, మన భారతావనిలో ఎందరో యోగులు, మునులు, మునీశ్వరులు, సిద్ధపురుషులు, పరమహంసలు, పరివ్రాజకులు ఎందరో నడయాడినటువంటి భారతావని మన భారతదేశం, పుణ్యభూమి, మన ధరిత్రి.
కాబట్టి ఈ మహిమలు, శక్తులు ఇవన్నీ అవతార పురుషులకు స్వభావ సిద్ధం, సహజ సిద్ధం. అవి సామాన్య జనాలకు సాధనములు. కాబట్టి భారతదేశంలో అవతార పురుషులంతా కూడా సమాజాన్ని సంస్కరింపజేసి ధర్మ మార్గాన్ని ధర్మ మార్గమును ప్రవర్తింపజేయుట కొరకు, మానవుడిలో ఒక మంచి సదుద్దేశాన్ని కలిగించడం కొరకు, మానవులలో నైతిక విలువలను పెంపొందించడం కొరకు, ప్రజలను సన్మార్గములో నడిపించడం కొరకు ఈ అవతార పురుషులంతా వీటిని ప్రబోధించారే గాని పనిగట్టుకొని ఈ సిద్ధులను మహిమలను ప్రదర్శించలేదు ఎక్కడ కూడా. అవసరం వచ్చినప్పుడు, తప్పనిసరి అయినప్పుడు లోక కళ్యాణార్థమై మన అవతార పురుషులంతా కూడా మహిమలను ప్రదర్శించారు. ప్రతి సాధకుడికి కూడా ఏదో కొంత మహిమ, ఏదో కొన్ని మహిమలు ప్రగాఢంగా ధ్యానం చేసినప్పుడు కానీ, యోగం చేసినప్పుడు కానీ, జపం చేసినప్పుడు కానీ తప్పకుండా ఈ మహిమలు అనేటివి వస్తాయి. కానీ వచ్చినాయని కూడా సాధకులకు తెలియదు, వాటిని ఎలా ప్రదర్శించాలనేది కూడా తెలియదు. అంతటి సామర్థ్యము, అంతటి యోగ్యత వివేక జ్ఞానం ఉన్నటువంటి వారికి మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు మన ప్రస్తావన భారతదేశంలో ఉన్న ఔన్నత్యాన్ని, భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని, మన యొక్క పూర్వీకులైన మహాత్ములు సమాజానికి ఎటువంటి సందేశాన్ని ఇచ్చారో అటువంటి అంశాలను మనకు తెలిసినంతలో మనం ప్రస్తావన చేసుకుంటున్నాం. సర్వజనీనము, సార్వత్రికము, పరిపూర్ణమైన పరబ్రహ్మము, అందరికీ ఒకే తీరుగా ఉన్నటువంటి ఆ బ్రహ్మతత్వాన్నే పరిగణనలోకి తీసుకొని ఆ ఆత్మవిచారణే చేసేటువంటి విధానాన్ని శంకరాచార్యులు వారు పొందుపరచాడే కానీ తమ భాష్యాలలో ఎక్కడ కూడా సిద్ధులు మహిమలను ప్రదర్శించలేదు. ఒకరికి నాదశబ్దం వినపడుతుంది, ఒకరికి జ్యోతి కనపడుతుంది, ఇంకొకరికి మరి ఆకాశ గమనం చేసే విధానం ఏర్పడుతుంది. ఇవన్నీ వైవ్యక్తిక అనుభవాలే. అందుకే గడిచిన కాలంలో మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని అవలంబించి మా మతమే గొప్పది, మా మతమే గొప్పదని చెప్పి ప్రదర్శించారు. అటువంటి కాలంలో బ్రహ్మ విద్య పతనమై అవుతుందని చెప్పి, అడుగంటుతుందని చెప్పి పరమేశ్వరుడే శంకరాచార్యుల వారుగా అవతరించి డెబ్భై రెండు మతాలను ఖండించి మరి అద్వైత సిద్ధాంతాన్ని సమాజంలో ప్రబోధించారు. సిద్ధులు, మహిమలు, యోగశక్తులు ప్రాధాన్యత ఇవ్వలేదు. అవి ఎప్పుడూ కూడా మనిషిని పతనావస్థకు తీసుకువెళతాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే వ్యక్తిగత అభిప్రాయములే, వైవ్యక్తిక అనుభవాలే. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా అనుభవానికి వస్తుంది. ఒకరికి ఎక్కడో ఏమో జరిగే వింతలు తెలియబడతాయి. కానీ శంకరులు ఇవన్నీ మంచివే, ఇవన్నీ కూడా మన భారతదేశంలో చేశారు, ఏవీ తప్పు కాదు, కానీ పరమార్థం కావన్నాడు. ఏదో ఒక ఆత్మశక్తి ఉంటేనే కదా ఒక శక్తిని ప్రదర్శిస్తున్నాము. నాలో ఏదో ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మరి ఆత్మతత్వం ఒకటి ఉంటేనే కదా నేను మహిమ కానీ యోగశక్తులను కానీ ప్రదర్శిస్తున్నాము. అది సర్వజనీనము, సార్వత్రికము, వైవ్యక్తికము కాదు. అది అందరిలో ఉన్నటువంటి కేవలమైనటువంటి సత్తా, స్ఫూర్తి, ఉనికి, పరిపూర్ణ బ్రహ్మము అందరిలో ఉన్నది. అదే సార్వత్రికము, అదే సర్వజనీనం. ఏ దేశం వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, ఎవరైనా నేననేటువంటి భావన, నేననేటువంటి వాక్కు అనకుండా ఉండలేరు కదా. కాబట్టి ఆ నేననేటువంటి అంశం అంశం పైనే తత్వ విచారణ చేశారు. నేనంటే ఏమి? దేహం కాదు. నేనంటే ఏమి? మనసు కాదు. నేనంటే ఏమి? బుద్ధి కాదు. వీటన్నిటికీ ఏది ఆధారమై, ఏదైతే నేను కూడా ఆధారమై ఉన్నదో ఆ తత్వాన్ని సర్వజనీనమై సార్వత్రికమై పరిపూర్ణ బ్రహ్మమని చెప్పి సమాజానికి బోధించి, సాధన చేయక పూర్వమే ప్రతి వ్యక్తిలోనూ ఆ నేననేటువంటి ఆ స్పందన, ఆ ఉనికిని పరమాత్మ స్వరూపముగా గుర్తించి సమాజానికి ఒక చక్కటి నిర్వచనాన్ని ఇచ్చారు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. అది సాధన చేసి పొందబడేటువంటి అంశం కాదు. అది ఎప్పుడూ ప్రతి వ్యక్తిలోనూ ఆ నేను అనేటువంటి అంశం ఉన్నది. నేను లేననేటువంటి వారెవ్వరూ లేరు, అందరికీ అనుభవంలో ఉన్నది. కానీ ఇక పూర్వపక్ష అడుగుతాడు, అందరికీ ఆత్మ ఉన్నప్పుడు ఉన్నట్లయితే మళ్ళీ ఆత్మతత్వాన్ని ఎందుకు బోధించాలి అని అడిగితే, ఆ నేనును విచారించి తెలుసుకోలేకపోవడం వలని. నేనంటే దేహం అనుకున్నారు కొందరు, నేనంటే బుద్ధి అని చాలామంది అనుకున్నారు. అలా వచ్చాయి. కొందరు బుద్ధి వరకే వెళ్ళారు, కొందరు మనసు వరకే వెళ్ళారు, కొందరు విజ్ఞానం వరకే వెళ్ళారు. ఇవన్నీ అక్కడికి ఆగారు. ఆ నేనంటే వీటికి ఆపాదించారు. నేను ఈ బుద్ధికి మనసుకు అన్నిటికీ వెనకాలుండేటువంటి తన స్వరూపాన్ని గుర్తించలేనటువంటి కాలంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని ప్రచారం చేస్తూ సమాజాన్ని తప్పుదారి పట్టిస్తూ ఆ వేదానికి విఘాతం కలిగించే విధ రోజుల్లో వేద ప్రామాణికాన్ని, ఉపనిషత్తుల ప్రమాణాన్ని తీసుకొని వేదమే ప్రమాణంగా మనకు శంకరాచార్యుల వారు బ్రహ్మ విద్యను, అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించారు. ఇంతకు పూర్వం ఉన్నటువంటి మతాచార్యులు ఎవరు కూడా ఈ పద్ధతిని అవలంబించలేదు, వేదాన్ని ప్రమాణంగా తీసుకోలేదు. వారికి తోచిన విధములో వారి గురువులు చెప్పిన ప్రకారము ప్రబోధించారు. కాబట్టి ఏనాటికైనా ఏ రోజుటికైనా వేదమే ప్రామాణికం, ఉపనిషత్తులే పరమ ప్రమాణం. కాబట్టి శంకరులు వారు ప్రబోధించేటువంటిది ఏమిటి అంటే బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానం, బ్రహ్మము తప్ప రెండోది లేదని చెప్పి నిర్ణయించుకొని ఆ అనుభవంలో ఉండడమే. మరి ఇంతటి మానవ జన్మను మనం సంప్రాప్తింపజేసుకొని మరి ఈ సమస్త సృష్టికి ఏది మూల కారణమై ఏది పరమ ప్రమాణమై ఉన్నదో ఆ అంశాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఎవరికో మహిమలు సిద్ధులు వచ్చాయి, నేను కూడా అలా సాధన యోగాలు చేసి జపం చేసి అటువంటి మహిమలు సంపాదించి నేను గొప్పవాడిని అవ్వాలనేటువంటి అభిప్రాయం మనకు కూడదు. మనోపరిపక్వత కలిగిన వారికి కాలక్రమేపీ వారి ఎందే సిద్ధులు ప్రకటితమవుతాయి, వారికి తెలియకుండానే అంటా ఉన్నాడు శంకరాచార్యులు వారు. ఇక మహర్షి మలయాళ స్వాములు వారు అంటారు, ఆత్మ పారిశుద్ధ్యం కలిగినప్పుడు నూతన భావాలు వ్యక్తమవుతూ ఉంటాయి. ఒక గ్రంథాన్ని రా రాయగలిగేటువంటి సామర్థ్యము సాధకుడికి వస్తుంది. కాబట్టి మనము తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు కూడా మచ్చుకైనను ఎక్కడ కూడా మహిమలను ప్రదర్శించినట్టు కానీ మహిమలను బోధించినట్టు కానీ ఎక్కడ కూడా వారి చరిత్రలో మనకు కనపడనే కనపడదు. సూర్యనాగమ్మ లేఖల్లో రమణ మహర్షి యొక్క దినచర్యను పొందుపరిచారు. ఆశ్రమంలో ఏమేమి జరుగుతున్నావో రోజువారీగా రాసుకుంటూ వచ్చారు సూర్యనాగమ్మ గారు అనేటువంటి పరమభక్తురాలు. అవి రమణాశ్రమ లేఖలు అనేటువంటి లేఖలు అంటూ అక్కడ దొరుకుతున్నాయి మనకు. అక్కడ కూడా ఎక్కడ కూడా ఏ మహిమలను గురించి కూడా ప్రదర్శించలేదు. అందుకనే భగవాన్ అందరికీ మహిమలు వస్తాయా అంటే మహిమలు సిద్ధులు వస్తాయో రావో కానీ అందరికీ ఆత్మశుద్ధి మాత్రం కలుగుతుంది అంటాడు. ఏ మహిమను ప్రదర్శించాలన్నా ఆత్మ అనేది ఒకటి ఉంటేనే కదా. కాబట్టి అటువంటి తత్వవేత్తలు మహాపురుషులు మన భారతదేశంలో అవతరించారు. వారు చిట్ట చివరికి అందరూ కూడా ఏకకంఠముతో ముక్త కంఠముతో ఒక్క పరమాత్మ తప్ప రెండోది లేదు, ఉన్నది ఆ పరిపూర్ణ బ్రహ్మమే, అది తానేనని తెలుసుకొని సమాజానికి ఒక నిలువెత్తు నిదర్శనమై బోధించారు. ఎందరో మహాత్ములు ఒకవైపు యోగులుగాను మరొక వైపు జ్ఞానులుగాను సిద్ధులుగాను వీళ్ళందరూ కూడా సమాజానికి ఆదర్శవంతులై నిలిచారు. కాబట్టి మనం పవిత్ర జీవనం గడపగలిగితే ఆత్మ ఏమిటో పరమాత్మ ఏమిటో శరీరం అంటే ఏమిటో మనకు స్పష్టంగా కాలక్రమేపీ అనుభవానికి వచ్చేస్తాయి. ప్రతిరోజు కూడా మనము భగవద్ధ్యానం చేసుకోవాలి. ఇతరత్ర చింతనలను మాని పరిపరి విధాలుగా పరిగెడేటువంటి మనసును ఒక దారికి తెచ్చుకొని, ఒక త్రోవకు తెచ్చుకొని నిశ్చలంగా కనీసం ఒక గంట కాలమైనా మనము స్వరూప ధ్యానం కానీ స్వస్వరూప స్థితిలో మిగిలిపోవడం కానీ ఉండాలి. భగవద్భక్తులైతే హరినామ స్మరణ కానీ శివనామ స్మరణ కానీ రామనామ స్మరణ కానీ ఆ మనసులో వేరే తలంపులు లేకుండా, వేరే తలంపులకు అవకాశం ఇవ్వకుండా నామస్మరణ చేసుకోవాలి.
ఇక జ్ఞానులైతే బ్రహ్మాకార స్థితిలో ఉండాలి. చాలామంది సమాధి అంటే ఏమిటి అంటే నిర్వికల్ప సమాధి, హఠయోగం చేసి నిర్వికల్ప సమాధిని పొందాలి అని చెప్పారు. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఏమన్నారంటే సహజ సమాధి, నీవు నీ సహజ స్థితిలో ఉండుము. కాబట్టి సహజ సమాధి, అక్కడ ఏ క్రియ ఉండదు. హఠయోగంలో అయితే ధ్యానము, యోగము, జపము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మనసును హఠించి నిర్వికల్ప స్థితిలోకి వెళ్ళమంటాడు. యోగులు చేసేటువంటి చిట్ట చివరి నిష్కర్ష వాళ్ళ సాధన ఏమిటి అంటే నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధికి వెళితే కానీ ఆత్మజ్ఞానం కలగదు అంటారు యోగులు. యోగులుదేమో నిర్వికల్ప సమాధి చిట్ట చివరి గమ్యమైతే, జ్ఞానులు ఏం చెప్తారంటే నీవు నీ సహజ స్థితిలో ఉండుము. చూడండి, అక్కడ ఏదో ప్రక్రియ చేసి యోగము చేసి ధ్యానము చేసి నిర్వికల్ప సమాధిని తెచ్చుకుంటే, ఇక్కడ కేవలము నేనెవరని తెలుసు నేనెవరని కేవలము ప్రతి చర్యకు క్రియకు సాక్షిగా తటస్థంగా ఉండి ఆ స్వస్వరూప స్థితిలో ఉండిపోమంటారు. బృహదారణ్యకములో కూడా యాజ్ఞవల్క్య మహర్షి జనకుడికి చెప్తాడు, జనక ముక్తిని పొందాలి అంటే సర్వాత్మ భావన కలగాలి. సర్వాత్మ భావన అనగా ఏమిటి అని మనం అనుకున్నట్లయితే ఒక్క పరమాత్మ తప్ప రెండో ప్రపంచము లేదు, ఉన్నది ఆ పరిపూర్ణ బ్రహ్మమే, అది తానేనని గుర్తించడమే సర్వాత్మ భావం, ఏకాత్మ భావం. కాబట్టి ఈ యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా మనస్సును మనిషిని సంస్కరింపజేసి మానవుణ్ణి దైవాన్ముఖముగా నడిపించడం కొరకు ఈ సాధనలన్నీ వచ్చాయి. పూర్వజన్మలో పుణ్యకర్మలు ఆచరించినటువంటి వారు, పుణ్యాత్ములుగా ఉండేటువంటి వారికి స్వభావ సిద్ధంగా వారి మనసు ఎప్పుడు ఊర్ధ్వముగానే ఉంటుంది. వారి ప్రతి చర్య కూడా, ప్రతి ఆలోచన కూడా పరమార్థం వైపే మొగ్గు చూపుతూ ఉంటాయి. వారు ఎక్కువ సాధన చేయని అక్కరలేదు, తగుమాత్రం సాధన చేసినా చాలు, వారు బ్రహ్మానుభవాన్ని, బ్రహ్మైక్య స్థితిని పొందగలరు. మనలాంటి సామాన్యులుగా ఉండేటువంటి వారే, మధ్యమ స్థితిలో ఉండేటువంటి వారే ఎంతమంది గురువులు బోధించినా, ఎన్ని సద్గ్రంథములు పఠనం చేసినప్పటికీ కూడా ఆత్మ అనుభవము అంత తేలిగ్గా రాదు. అది పుణ్యాత్ములకు, పుణ్యపురుషులకు మాత్రమే అచిరకాలంలోనే బ్రహ్మానుభవాన్ని, ఆ లక్ష్యాన్ని, చిట్ట చివర గమ్యమైనటువంటి పరమపదాన్ని అనుభవానికి తెచ్చుకుంటారు. కాబట్టి ఏనాటికైనా ప్రతి మానవుడు కూడా చిట్ట చివరి గమ్యము జీవాత్మ పరమాత్మ రెండూ ఒకటేననే సమ్యక్ దృష్టిని సంపాదించాలి. అదే పరమావధి. అందుకోసరమే మానవ జన్మ వచ్చినది. ఎవరు ఏం చెప్పినప్పటికీ కూడా మనకు మనముగా విచారణ చేసుకొని ఎవరు చెప్పేటువంటిది నిత్యము, సత్యము, శాశ్వతము అనేటువంటి విచారణ చేసుకొని మనకు మనముగా ధ్యానం చేసుకోవాలి, యోగం చేసుకోవాలి, జపం చేయాలి. ఇవన్నీ కూడా చేశారు మన భారతావనిలో. చేసి చిట్ట చివర గమ్యమైనటువంటి స్వస్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకున్నారు. ప్రజ్ఞానం బ్రహ్మగా మిగిలిపోయినారు. వేదం ఎప్పుడూ కూడా రెండు అంశాలలో బోధిస్తుంది. ఒకటి కర్మకాండ, రెండు జ్ఞానకాండ. ధర్మాన్ని ఆచరించమంటుంది కర్మకాండ. ధర్మాన్ని ఆచరించినప్పుడు మాత్రమే సత్యాన్ని అన్వేషించి తెలుసుకోగలము. ధర్మాత్ముడు కానటువంటి వాడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేరు అంటారు శంకరాచార్యులు వారు. కఠోపనిషత్తులో కానీ, మరి కఠోపనిషత్తులోనే ఎక్కువ చెప్తాడు. ధర్మాన్ని ఆచరించాలి, పుణ్యకార్యాలను ఆచరించాలి, సమారాధనలు చేయాలి, మనకున్నంతలో దాన ధర్మాలు చేయాలి. ఎప్పుడైతే ఇవన్నీ మనం ధర్మ ధర్మాచరణ చేస్తామో మనిషికి ఒక చక్కటి ఏకాగ్రత కలుగుతుంది. ఏకాగ్రతలో తానేమిటి, పరమాత్మ ఏమిటి అని తెలుసుకోగలిగే సామా సామర్థ్యము మనసుకుంటుంది. చిట్ట చివర గమ్యమైనటువంటి పరిపూర్ణ బ్రహ్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకుంటాడు. హరి ఓం.